హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసి మెత్తన ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మొత్తం అంతా ఇవే యూజ్ చేస్తారు చిన్నపిల్లలకి. పిల్లలకి కానీ పెద్దలకి కావాలంటే కూడా ఉన్నాయి టీ షర్ట్లు అట్లా ఉన్నాయి, షర్ట్లను. ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి చూడండి ఎట్లా వస్తాయో. ఈ సైజ్ వచ్చేసి రెండేళ్ళ పాపకి వేయచ్చు, రెండు సంవత్సరాల పాప వరకు వేయచ్చు. సైజు మాత్రం ఎల్ సైజు. చూడండి ఎట్లా ఉందో. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇట్లా వస్తాయి మెత్తన ఐటమ్. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. చూడండి ఎట్లా వస్తాయో. మెత్తని గౌను ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే అయినా ఆరు కలర్లు వస్తాయి. కలర్లు కావాలంటే ఆరు కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి చూడండి ఎట్లా ఉందో. క్లాత్ అంతా మెత్తగా వస్తుంది. దీంట్లో వచ్చేసి చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కూడా ఉన్నాయి. వచ్చేసి ఇది ఎల్ సైజు. చిన్న సైజు అంటే ఎస్ నెంబర్ వస్తుంది, ఎస్ నెంబర్ వస్తుంది. ఇట్లా వస్తాయి. దీనిలో రేట్ వచ్చేసి ఒక్కొక్కటి యాభై రూపాయలు. చిన్న సైజు అయితే కన్నా నలభై రూపాయలు, పెద్ద సైజు అయితే కన్నా యాభై రూపాయలు. ఇట్లా వస్తాయి చూడండి ఎట్లా ఉన్నాయి. సూపర్గానే ఉన్నాయి కదా. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తాయి మెత్తన ఐటమ్. దీంట్లో చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కూడా ఉన్నాయి. చిన్న సైజు అయితే నలభై రూపాయలు, పెద్ద సైజు అయితే కన్నా యాభై రూపాయలు. ఇట్లా వస్తాయి చూడండి. దీంట్లో కలర్ కావాలంటే ఆరు కలర్లు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ గౌను, మెత్తని గౌను చూడండి ఎట్లా ఉందో. దీనికైతే కన్నా పాయింట్ అయితే ఏం రాదు. హ్యాండ్స్ ఒకటి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, వెనకల జిప్ వస్తుంది. పాప లావునే సన్నగునే కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ కింద క్లాత్ మాత్రం బాగా మెత్తగా స్మూత్గా ఉంటుంది, భలే ఉంటుంది డ్రెస్ మాత్రం. దీనికి మళ్ళీ బెల్ట్ వస్తుంది పెట్టుకోవడానికి. దీంట్లో కలర్ మూడు కలర్లు వస్తాయి. చూడండి ఎట్లా ఉందో, సూపర్గానే ఉంటుంది. చూడండి క్లాత్ షైనింగ్ క్లాత్ బాగా మెత్తగా వస్తుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు మూడు కలర్లు వస్తాయి. దీని రేటు మాత్రం నూట యాభై రూపాయలే, వన్ ఫిఫ్టీ పడుతుంది. చూడండి ఎట్లా ఉందో, నూట యాభై రూపాయల గౌను. దీంట్లో కలర్లు మూడు కలర్లు వస్తాయని చెప్పినా కదా, చూపించమంటే చూపిస్తా. ఇట్లా ఈ కలరు, దీనికి వచ్చేసి బెల్ట్ వస్తుంది, నడుముకు పెట్టుకోవడానికి బెల్ట్ వస్తుంది. చూడండి ఈ కలర్ అయినా కానీ సూపర్గా ఉంటుంది. తెల్లగా ఉన్న పాపకి డ్రెస్ వేసినారంటే కానీ ఎక్సలెంట్గా కూర్చుంటుంది, బాగా లుక్ వస్తుంది, సూపర్గానే వస్తుంది. చూడండి బాగుండలే. రెండు మూడు కలర్లు వస్తాయి మాక్సిమం అంటే కన్నా ఒక కలర్ పోయింది, ఈ రెండు ఉన్నాయి. ఏ తీసుకుని కూడా నూట యాభై రూపాయలు. దీనికైతే కన్నా పాయింట్ అయితే ఏం రాదు, ఓన్లీ ఫుల్ హ్యాండ్స్ చేతులు వస్తాయి. క్లాత్ బాగా మెత్తగా వస్తుంది. ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. రేటు మాత్రం నూట యాభై.
ఈ వీడియో చూసేవాళ్ళు వీడియోలో మన బనగానపల్లె వాళ్ళు ఉన్నారు కదా, ఎవరైనా కానీ అన్నా నువ్వు పలానా రేట్ డ్రెస్ అన్నా అని చెప్తే అదే రేటుకి ఇచ్చేస్తా ఖచ్చితంగా పక్కా. మళ్ళీ ఈ వీడియోలో ఇంకొకటి ఏంటంటే సమ్మర్ ఆఫర్ పెడతా. సమ్మర్ అని ఓన్లీ ఒక త్రీ డేస్, ఓన్లీ ఒక త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ పెడతా, మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ పెడతాను. చూడండి, ఈరోజు డేట్ వచ్చేసి ఎంత, ఈరోజు పది కదా, ఈరోజు పదో తారీఖు, ఈరోజు పదో తారీఖు, పదకొండు పన్నెండు పదమూడు, పదమూడో తారీఖు వరకు, పదమూడో తారీఖు వరకు బొక్కల బనీన్లు చూడండి ఎట్లా ఉన్నాయో. చిన్నపిల్లలు అవి, పెద్దలు అవి అయితే ఏం కాదు, ఓన్లీ బొక్కల బనీన్లే. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. చూడండి, సైజ్ వచ్చేసి సంవత్సరం బాబు నుంచి మూడేళ్ల బాబు వరకు ఇట్లా వస్తాయి. ఇవి చూడడానికి ఇట్లా ఉంటాయా, కిందికి సాగుతాయి, కిందికైనా సాగుతాయి, ఇట్లా వెడల్పైనా ఎంతైనా సాగుతాయి. రబ్బర్ మాదిరి బాగుంటాయి పిల్లలకి. ఇప్పుడు సమ్మర్ ఎండల కాలం కాబట్టి బాగుంటాయి. చూడండి ఎట్లా ఉన్నాయో. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా వచ్చినాయి, చూపిస్తాను చూడండి. ఒక్కొక్క కలరు ఆరు కలర్లు వస్తాయి. చూడండి, ఈ కలరు ఇట్లా, ఈ కలరు బ్లాక్ చూడండి, బ్లాక్ కూడా ఎట్లా వచ్చిందో. సాగుతాయి బాగా, పిల్లల్లో లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ అయితే అవుతాయి. సైజు మాత్రం ఇది సంవత్సరం రెండేళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా ఆరు కలర్లు ఏడు కలర్లు వస్తాయి, ఇట్లా వస్తాయి. దీని ఆఫరు చెప్తా, ఒక టూ మినిట్స్లో చెప్తా దీనిలో ఆఫరు. ఓన్లీ త్రీ డేస్ ఉంటుంది, ఓన్లీ మూడు రోజులు వస్తాయి, మూడు రోజులు పెడతాను. ఇట్లా వస్తాయి చూడండి, చెప్తా ఒక టూ మినిట్స్లో చెప్తా దీనిలో ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి ఇదే సమ్మర్ ఐటెంలోనే కట్బనీళ్ళు పిల్లలకి మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎండలకాలం అందరూ ఇవే ఇచ్చేస్తారు. దీంట్లో కలర్లు కూడా దండిగా వస్తాయి చూడండి ఎట్లా వచ్చినాయో. అదే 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 సైజు మాత్రం ఇది రెండేళ్ళు మూడేళ్ళ బాబు వరకు వేయచ్చు. చూడండి ఎట్లా వచ్చినాయో పెద్దగా చూడండి, రెండేళ్ళ బాబుకు రెండు సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. దీంట్లో కలర్ కావాలంటే ఆరు కలర్లు వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే ఆరు కలర్లు వస్తాయి, ఇట్లా వస్తాయి చూడండి. క్లాత్ బాగా మెత్తగా వస్తుంది, బాగుంటాయి. ఇప్పుడు ఇంకా సమ్మర్ కాబట్టి పిల్లలకి ఎండల కాలం అంతా ఇవే ఇచ్చేస్తారు, ఎండల కాలం వల్ల ఇదే ఇచ్చేస్తారు. ఇట్లా వస్తాయి, బాగుంటాయి. ఇట్లా కట్బనీళ్ళు.
దీంట్లో బొక్కల బనీళ్ళు ఉన్నాయి కదా, బొక్కల బనీళ్ళు కూడా ఉన్నాయి. దాంట్లో కూడా చిన్న సైజు వస్తుంది, కొంచెం పెద్ద సైజు వస్తుంది. అట్లా ఈ సైజు మాత్రం రెండేళ్ళ వరకు వేయచ్చు. దీంట్లో ఇది సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు నెంబరు, డెబ్బై డెబ్బై ఐదు రెండు ఉంటాయి. మూడేండ్లు నాలుగేండ్లు, మూడేండ్లు నాలుగేండ్ల పా పాప బాబు కానీ పాప కానీ ఎవరికైనా కానీ వేసుకోవచ్చు. ఇట్లా వస్తాయి చూడండి, బాగుంటాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డ్రెస్సు. సైజు కూడా సేమ్ అంతే, రెండేళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, దీనికి పాయింట్ వస్తుంది. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. దీని రేటు మాత్రం నూట యాభై, వన్ ఫిఫ్టీ పడుతుంది. చూడండి ఎట్లా ఉన్నా, రెండేళ్ళ పాప వరకు వేయచ్చు, సంవత్సరం రెండేళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తాయి. దీనికి పాయింట్ వస్తుంది. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. కలర్ చూపియాలా, చూపిస్తా. ఇట్లా కలర్లు మాత్రం మూడు కలర్లు వస్తాయి. నూట యాభై రూపాయలే ఓన్లీ. ఇట్లా చూడండి. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, వెనకిలా జిబ్బు వస్తుంది. పాప లావుకునే సన్నగునే కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా ఏ కలరు, ఇట్లా ఏ కలరు ఏది తీసుకున్నా కూడా నూట యాభై రూపాయలు. మూడు కలర్లు వస్తాయి, ఏది తీసుకున్నా నూట యాభై ఇట్లా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నా, మన బనగానపల్లె వాళ్ళు అయితేనే రండి. వేరే ఊరు అంటే నా బట్టలు కొనడానికే వేరే ఊరు నుంచి ఎప్పుడో వస్తావు బ్రో నువ్వు, చెడ్డ చెడ్డ కామెంట్లు పెడుతున్నారు. అట్లా చెడ్డ కామెంట్లు పెట్టాకండి బ్రో. నేను ఏం చేసినా మీకు చెప్పు, రిక్వెస్ట్గా అడుగుతున్నా కదా, నా వృత్తినే చూపిస్తానా నీకు, వేరేది చెడ్డది ఏం చూపిలే కదా. చెడ్డ కామెంట్లు ఎందుకు పెడతారు? మీకు పిల్లలు లేరా? పిల్లలకు సంబంధించి చూపిస్తానా అంతే కదా. మీరు చెప్పుకుంటూ పోతే అంతా తిక్క తిక్కలేస్తుంది కానీ ఇట్లా వస్తాయి చూడండి. ఈ డ్రెస్సులు అయిపోయినాయా? నెక్స్ట్ వచ్చేసి మిడ్డీ, మిడ్డీ మోడల్. దీంట్లో కూడా మూడు కలర్లు వస్తాయి, సూపర్ గానే వస్తాయి. చూడండి ఎట్లా ఉందో. ఇది పైన వచ్చేసి టాపు ఇట్లా వస్తుంది, పేది టాపు, కింద వచ్చేసి మిడ్డీ ఇట్లా. ఇది వచ్చాక సంవత్సరం పాప, వన్ ఇయర్ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది టాపు, ఇట్లా వచ్చేసి మిడ్డీ. దీని రేటు మాత్రం హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి చూడండి. మన బనగానపల్లె వాళ్ళైతేనే రండి, ఏరే ఊరు నుంచి నువ్వు నా కాడికి ఎప్పుడు వచ్చావు ఇప్పుడు కొంటావు. అనవసరంగా చెడ్డ కామెంట్లు ఎందుకు పెట్టాలా? ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి.
దీంట్లో కలర్లు వచ్చేసి మూడు కలర్లు వస్తాయి. ఇది టాపు, ఇది మిడ్డీ. ఈ వీడియో చూసి వస్తే ఇదే రేటే పక్కా. చూడండి, అందుకే ఈ వీడియోలోనే నేను ఆఫర్ పెడుతున్నా కదా. ఈ వీడియోలో ఆఫర్ ఏంటంటే బొక్కల బనీన్లు, ఆ మెత్తని క్లాత్ బనీన్లు మళ్ళా పెడతా. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం ఈ బొక్కల బనీన్లు వచ్చేసి వందకి ఆరు ఇస్తా, వందకి ఆరు ఇట్లా వస్తాయి చూడండి. ఇది టాపు, ఇది వచ్చేసి మిడ్డీ కదా. దీనిలో కూడా మిడ్డీ వస్తుంది. ఈ వీడియోలో ఆఫర్ ఏంటంటే బొర్రల బనీన్లు చిన్నపిల్లలకి, సంవత్సరం టూ ఇయర్స్ బాబులకి బొక్కల బనీన్లు వందకి ఆరు, వంద రూపాయలకు ఆరు ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళు మన బనానా పాల వల్ల వాళ్ళైతే కానీ వినియోగించుకోండి. నువ్వు వీడియో చూసి వచ్చినా అంటే ఖచ్చితంగా వందకి ఆరు ఇస్తా బొక్కల బనీన్లు. Okay friends, bye.